ఇక్కడ కూర్చున్నటువంటి స్టెల్లా మేరీ టీనేజ్లోకి వచ్చింది. ఇప్పటి వరకు బాల్యం నుండి ఉన్నటువంటి ఈ స్టెల్లా మేరీ, అమ్మ నువ్వు టీనేజ్లోకి వచ్చావు. మనిషి యొక్క జీవితంలో, ఒక స్త్రీ యొక్క జీవితంలో టీనేజ్ చాలా ప్రమాదకరమైనది, చాలా ప్రత్యేకమైనది. అందుకే బైబిల్లో హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనములో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై. అమ్మ స్టెల్లా మేరీ, నువ్వు చక్కగా బైబిల్ పడుతున్నావుగా. బైబిల్ ఏం చెప్తుంది అంటే, సజీవమై బలము గలదై రెండంచులు గల వాడి అయిన కత్తె, కత్తెకు ఒకవైపున వాడి చూస్తాం, ఒక కత్తె దిగుతుంది ఒకవైపు, ఇంకోవైపు చెడుగును తీస్తుంది.
కాబట్టి రెండు వైపులా ఎటువంటి వాడి అయిన ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు ఈ హృదయం యొక్క తలంపులు. ఈవేళ టీనేజ్లో ఉన్న వారి యొక్క మైండ్ ఎలా మారిపోతుంది? చాలా ప్రమాదం. ఈవేళ యువత చాలా ప్రమాదం. దేశం బాగుండాలి అంటే యువత బాగుండాలి. యువత బాగుండాలి అంటే కుటుంబాలు బాగుండాలి. కుటుంబాలు బాగుండాలంటే ప్రతి కుటుంబం దేవునితో సహవాసం చేయాలి. అంటే దేవుని సన్నిధిలో కుటుంబాలు గడిపితేనే మంచి యువతను దేశానికి అందించగలరు. బైబిల్లో ఎస్తేరును గురించి రాయబడింది. 2వ అధ్యాయం 9వ వచనంలో, ఆ చిన్నది మిక్కిలి అతని దృష్టికి ఇంపైనది కనుక ఆ చిన్నది
అతని దృష్టికి ఇంపైనది గనుక. ఆమె అతని వలన దయ పొందెను.
చదవండి.
ఆమె అతని వలన దయ పొందెను.
ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది. అమ్మా, నువ్వు ఎలా ఉండాలి? మేరీ స్టెల్లా, నువ్వు ఎలా ఉండాలో వాక్యం చెప్తుంది. వాక్యం మిర్రర్, అద్దం. నువ్వు బైబిల్లో నీ లైఫ్ చూసుకోవాలి. బైబిల్కి మించింది లేదు. దేవుడిచ్చినటువంటి వాక్యం. బైబిల్లో ఎస్తేరు యొక్క జీవితం ఈ వేళ ప్రతి అమ్మాయికి, టీనేజ్లో ఉన్నటువంటి అమ్మాయికి ఏం చూపిస్తుంది? ఎస్తేరు అనే పేరుకి అర్థం ఏమిటి అంటే నక్షత్రం, స్టార్. నువ్వు ఎలా ఉండాలి? నక్షత్రంలో మచ్చ కనబడదు, నక్షత్రంలో వెలుగు. నీవు నేను మనమందరూ నమ్మిన తండ్రి "I'm the light" అని అన్నారు. నేను వెలుగు అన్నారు. కాబట్టి ఒక నక్షత్రం వలె, ఓ స్టార్ వలె నీవు ఉండాలి. ఎందరో అనేకులను దేవుని తట్టు త్రిప్పుదురో వారు నక్షత్రాల వలె ప్రకాశించెదరు. పెట్టద్దు తల్లి, రోజు చదువు. ఎంతగా చదవాలంటే, నా గురించి దేవుడు ఏం రాయించారు, దేవా నాకు ఏం చెప్తారు అని ఇది నువ్వు చదవాలా. ఇది నేను నీకు ఇచ్చేటువంటి గిఫ్ట్. చదవదామా?
జలముగా నిలిచావని.